మీరు నిమ్మళముగా నెమ్మదిగా ఉన్నప్పుడు దేవుడు మీ అవసరాలు సమస్తం కూడా ప్రభు తీర్చువాడై ఉన్నాడు. హల్లెలూయా. అయితే క్రీస్తులో, దేవునిలో ఉన్న మనం నెమ్మదిగా ఉండాలి. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరు ప్రభువులో, ప్రభు ఇచ్చిన రక్షణలో నిలిచి ఫలిస్తూ సంతోషంగా ఉన్నప్పుడు, నెమ్మదిగా నిమ్మళంగా ఉన్నప్పుడు ఆయన మీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. మీ అవసరాన్ని కూడా ప్రభు గుర్తెరిగి ఆ అవసరానికి తగినట్లుగా ప్రభు అద్భుతాన్ని చేయబోతున్నాడు. చూడండి, ఆది కాండము 2వ అధ్యాయము 20, 21 వచనాల ప్రకారంగా దేవుడైన యెహోవా ఆ భూజంతువులు, సమస్త పక్షులను, ఆ సమస్తాన్ని ఆదాము ఎదుటకు తీసుకొచ్చి వాటికి పేర్లు పెట్టమన్నాడు దేవుడు. అప్పుడు ఆదాము పేర్లు పెట్టాడు. అయితే ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు గుర్తెరిగి అతడికి ఒక సాటి అయిన సహాయాన్ని చేయాలనుకున్నాడు. అంటే ఒక స్త్రీని నిర్మించాలనుకున్నాడు. అప్పుడు అలా నిర్మించాలనుకున్న సమయంలో దేవుడు ఏం చేశాడు? ఆదాముకి ఒక గాఢ నిద్రను కలుగు చేశాడు. అతడి ప్రక్కటెముకలలో ఒక ఎముకను తీసి మాంసముతో ఆ చోటును పూడ్చివేసినని 21వ వచనంలో మనం చూస్తాం. ఆదికాండం 2:21లో. అంటే చూడండి, ఆదాము నిమ్మళంగా ఇక ఒక ప్రశాంతమైన నిద్రలో ఉన్నాడు, గాఢ నిద్రలో ఉన్నాడు. ఆ టైంలో దేవుడు మరి ఏం చేశాడు? కొన్ని పర్యాయాలు నేనొక్కనే కష్టపడుతున్నాను, నేనొక్కరిదానే నలిగిపోతున్నాను, ఈ కుటుంబం కొరకు దేవుడు ఆలోచిస్తున్నాడో లేదో, ఈ సేవ నిమిత్తం దేవుడు ఆలోచిస్తున్నాడో లేదో, పని చేస్తున్నాడో లేదో నా కోసం అని మీరు అనుకుంటారు. కానీ దేవుడు వాస్తవానికి ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేవుని వాక్యంలో కీర్తనలో ఒక మాట ఉంటది, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని. ఆదాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేవుడు పని చేస్తున్నాడు. ఎందుకనంటే ఆయన కునుకడు, నిద్రపోడు కాబట్టి. ఆయన నిరంతరం కాపు కాసే దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ఏ స్థితిలో ఉన్నా మీరు దేవుని ప్రియులుగా, దేవునిలో విశ్రాంతి పొందేవారిగా, దేవునిలో నెమ్మదిని కలిగిన వారిగా ఉంటే చాలు. దేవునిలో ఉన్న సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని మీరు అనుభవిస్తున్నప్పుడు దేవుడు మీకు ఏది అవసరమో దానిని మీ ఎదుటికి తీసుకొచ్చి పెట్టగలడు. ఆదాముకు అలాగే చేశాడు దేవుడు. ఆదాముకి గాఢ నిద్ర తీసుకొచ్చి అతడు గాఢ నిద్ర కలిగినప్పుడు అప్పుడు దేవుడు తన పనిని మొదలుపెట్టి పని ముగించాడు కూడా. అతడి ఎముకల్లోనే ఒక ఎముకని తీసి ఎక్కడో మనకు కావలసిన ఆ అవసరాలు, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏదైతే కలిగి ఉన్నారో బాధలు, ఎన్నో బాధలు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు అవసరపడింది ఎక్కడో ఉందని మీరు వెతుకుతుంటే దేవుడు మీలో నుండే దానిని తీసుకురాగలడు. మీ యొద్దలో, మీ దగ్గర నుండే, మీ యొద్ద నుండే దానిని పుట్టించగలడు దేవుడు. ఇశ్రాయేలీయుల ఎదుట ఎర్ర సముద్రమే కనబడుతుంది, కానీ అందులో దేవుడు ఒక నూతన మార్గాన్ని దాచిపెట్టి ఉంచాడు. హల్లెలూయా. మీ జీవితంలో ఒక నూతన మార్గం ఉన్నది, దానిని మీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. మీ జీవితంలో ఏదైతే అవసరమో, ఆనాడు ఆదాముకి సాటి అయిన సహాయం ఒక స్త్రీ అవసరం కాబట్టి ఆదాము ఎముకల్లో ఉన్న ప్రక్కటెముకను తీసి అతడికి సహాయంగా దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీకు ఏం కావాలో ప్రభు ఇస్తాడు. అయితే నిమ్మళంగా క్రీస్తులో నెమ్మదిగా నిమ్మళంగా ప్రభు అన్ని చూసుకుంటాడు. చిన్న కుమారుడు తన తండ్రి భుజం మీద వాలిపోయి అతడు తండ్రి ఎత్తుకున్నప్పుడు తండ్రి అన్నీ చూసుకుంటాడు. నాకు ఆహారం చూసుకుంటాడు, నా క్షేమాన్ని చూసుకుంటాడు. ఒకవేళ వర్షంలో తీసుకెళ్తుంటే వర్షంలో మా నాన్న అయినా తడిసిపోతాడు కానీ నన్ను తడవనివ్వడని అన్నీ అంటే పూర్తిగా మా ఆ తండ్రి మీద వాలిపోతాడు ఆ చిన్న కుమారుడు. అలాగే మనం దేవుని మీద పూర్తిగా మనం వాలిపోయినప్పుడు, ఆయన మీద ఆనుకున్నప్పుడు తప్పకుండా ప్రతిదీ పొందుకుంటాం. నిమ్మలంగా ఉండటమే. ఆయన ఉన్నాడు కదా, ప్రభు చూసుకుంటాడు కదా, చేస్తాడు కదా, ఆయన ఉన్నాడు నాకు అనే ఒక ధైర్యము, ఒక నిశ్చయత, నిరీక్షణ, విశ్వాసం, ఇవి గొప్ప కార్యాలు చేస్తాయి. కాబట్టి మీకు అవసరమైనది దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా యేసయ్య, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఇప్పుడు ఏ కొరత, ఏ అవసరతతో బాధపడుతున్నారో, ఇలా బాధపడుతున్న ఈ బిడ్డలు నీలో నెమ్మది పొందినప్పుడు, నిమ్మలంగా ఉన్నప్పుడు, మేము కోరిన సమయంలో కాదు కానీ నీవు అనుకున్న సమయంలో అతి శ్రేష్టమైన దానిని మీరు అయ్యా మా ఎదుటికి తీసుకురాబోతున్నారు. అందుకు మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అద్భుతం జరిగింది. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.